Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉపరాష్ట్రపతి ఎన్నికలకి మేము దూరంగా ఉంటున్నామని బీఆర్ఎస్ నుంచి ప్రకటన వెలువడింది. అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకు ఏంటి అనేది పక్కన పెట్టేద్దాం. ఎలాగో తెలంగాణ బిడ్డకి మద్దతు ఇవ్వటం లేదు అనుకున్న దాంట్లో ఎలాగో వాళ్ళకి అంత బలం లేదు కాబట్టి పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా పెద్ద ఉపయోగపడేది ఏం లేదనేది చాలామంది అనేటువంటి మాట. అయితే దీనికి అధికారికంగా వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆన్సర్ ఉంది కదా, అందుకని చెప్పి ktr ప్రకటన ఒకటి రిలీజ్ చేశారు. ఏంటంటే మేము రైతుల పక్షాన తమ గళాన్ని వినిపిస్తామని చెప్పి ktr వ్యాఖ్యానించారు. ఎందుకు? యూరియా కొరతతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు రైతాంగాన్ని వేధిస్తున్నాయి అని ఆరోపిస్తూ యూరియా సమస్య మీద తాము ఇరవై రోజుల ముందే హెచ్చరించినా రెండు ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన రాలేదు అంటూ విమర్శించి రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతుల తరఫున నిరసన తెలిపేందుకే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నాము అని చెప్తూ ఇక్కడ ఇంకొక మాట చెప్పారు. ఏంటంటే మేము ఎన్డీఏకి కానీ ఇండియా కూటమికి కానీ ఇండియా కూటమికి కానీ మేము జవాబుదారీ కాదు, మేము కేవలం తెలంగాణ ప్రజలకి మాత్రమే జవాబుదారీ అంటూ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల బహిష్కరణని మేము ఒక వేదికగా ఉపయోగించుకొని తెలంగాణ రైతుల బాధల్ని దేశం దృష్టికి తీసుకెళ్తున్నాం అంటూ పేర్కొన్నారు. తమ పోరాటం కేవలం రైతుల సంక్షేమం కోసమే అంటూ ktr తన లాజిక్ ఏంటనేది బిహైండ్ the scene చెప్పేశారనమాట. సో రైతుల పట్ల మరి తెలంగాణలో యూరియా కొరత అనేది మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాలేదా? మరి అప్పుడు కూడా ktr రైతుల పక్షానే మాట్లాడారా? అంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు యూరియా కొరత వస్తేనేమో ప్రభు మిగతా వాళ్ళ చేతకంతనం, మాదేం లేదు తప్పంతా కూడా కేంద్ర ప్రభుత్వందే అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది, గత ఏడాది ఎందుకు అని చెప్పి యూరియా కొరత అంతగా లేదు, ఈ ఏడాది ఎందుకు వచ్చింది అన్న లాజిక్ ఎందుకు విద్యాధికుడైనటువంటి ktr కానీ మిగతా వాళ్ళు కానీ ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ప్రపంచంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, ఆర్థికంగా ఏవైతే ఇబ్బందులు పడుతున్నాం అనేది చూస్తూనే ఉన్నారు. ట్రంప్ తీసుకుంటున్నటువంటి పిచ్చి తుగ్లక్ నిర్ణయాల వల్ల ప్రపంచం ఏ విధంగా టర్న్అవుట్ అవుతుందనేది కూడా మనం రోజు చూస్తున్నాం. డెవలప్మెంట్స్ ఏంటనేది ఒక పక్కన రష్యా, ఇంకొక పక్కన చైనా, ఇంకో పక్కన యూరోపియన్ కంట్రీస్, ఇంకో పక్కన వీళ్ళు, ఈ రకంగా నడుస్తున్న నేపథ్యంలో చైనా నుంచి మనకు రావాల్సినటువంటి నిల్వలు పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు అని, అలాగే మిగతా దేశాల నుంచి ఎక్కడెక్కడి నుంచి మనం యూరియాని దిగుమతి చేసుకుంటున్నామో అక్కడి నుంచి రావాల్సిన మోతాదులో మనకి రాలేదు అని, ఈ కొరత వస్తుంది అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో రైతులకి ఇవ్వకపోవడం వల్ల మాత్రమే ఈ సమస్య వచ్చింది. లైన్లో నించోవడం, లేదంటే విద్యార్థి వాళ్ళ తాత కోసం వాళ్ళ నాన్న కోసం చెప్పులు పట్టుకొని అక్కడ క్యూలో నించోవడం జరిగింది అని. ఇవి కేటీఆర్కే కాదండి, ఇది ఇది ktr గారికి మాత్రమే కాదు, మిగతా వాళ్ళందరికీ కూడా ప్రశ్న, యూరియా ఎందుకు దొరకడం లేదు అన్నటువంటి దాని మీద. ఇక్కడ తప్పేమైనా ఉంది అంటే కమ్యూనికేషన్ లేకపోవడం, మిస్కమ్యూనికేషన్ వల్ల మాత్రమే యూరియా నిల్వలు ఎంత ఉన్నాయి అనేది అధికారులకు తెలుస్తుంది. దాని ప్రకారం రైతులకి ఏ విధంగా ఇవ్వాలి, అలాగే రైతులకి చెప్పాలి ముందుగా.
గ్రామ సభలు నిర్వహించి రైతులకి చెప్పాలి. తెలంగాణలో డెబ్బై లక్షల మంది ఉన్నారు, ఓకే, డెబ్బై లక్షల మంది రైతులకి మన దగ్గర ఉన్నటువంటి యూరియా నిల్వలు ఎంత, అలాగే బ్లాక్ మార్కెట్లో యూరియా ఎంత ఉంది అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళు బయట పెట్టాలి. ఇంటెలిజెన్స్ వాళ్ళు బయట పెట్టి అవసరమైతే వాళ్ళ మీద కఠినమైనటువంటి కేసులు పెట్టాలి. ఇవన్నీ చేయకుండా మేము ఏదో కావాలంటే మేము ఇది చేసేస్తాం, రెండు ప్రభుత్వాలు ఇదే చేసేసాయి, ఏ లేరా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోను ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఈ బ్లాక్ మార్కెట్ వ్యాపారం చేసేవాళ్ళు ఎవరు లేరా? యూరియా కొరత సృష్టించింది కాదా ఇక్కడ కొంతవరకు? అధికార కాంగ్రెస్ వాళ్ళు కానీ, అక్కడ తెలుగుదేశం వాళ్ళు కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ లేరా ఈ ఈ మొత్తం బ్లాక్ మార్కెట్లో? అందరూ గురువిందలే, ప్రతి ఒక్కళ్ళు కూడా గురువిందలే, పైకి మాత్రం వచ్చేసి రాజకీయ ముసుగులు ఏదో చెప్తూ ఉంటారు. సో ktr లాజిక్ ఇక్కడ ఇదొకటైతే, భారత రాష్ట్ర సమితి మేము తెలంగాణకి మాత్రమే బాధ్యులం, మేము తెలంగాణ సమాజానికి మాత్రమే బాధ్యులం అన్నారు కదా, నాకు అక్కడ నవ్వు వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మేము తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతున్నాము, తెలంగాణ ప్రజలకు యూరియా ఎందుకు దొరకలేదనేది తెలంగాణ రాష్ట్ర సమితి గళమెత్తుతోంది అని చెప్పాల్సిన దాంట్లో వాళ్ళ పార్టీలోనే తెలంగాణ లేదు ఇప్పుడు. అది భారత రాష్ట్ర సమితి కదా. మరి భారత రాష్ట్ర సమితిని ఎందుకు పెట్టారు పేరు? భారతదేశం మొత్తం అంతా న్యాయం చేయాలి, భారతదేశంలో ఉన్న రాజకీయాలను మార్చాలి, దేశకీ నేత అనిపించుకోవాలన్న కేసీఆర్ గారి లక్ష్యంతో కదా. అంటే మహారాష్ట్రలో పోరాడిన ఏ కేవలం యూరియా కొరత అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాత్రమే ఉందా? సరే, వీళ్ళన్నట్టుగా ఒక ఇన్స్టాన్స్ తెలంగాణలో మాత్రమే ఉందా? ఆంధ్రప్రదేశ్లో కూడా యూరియా కొరత ఉందిగా, తమిళనాడులో ఉందిగా, కేరళలో ఉందిగా, మొత్తం భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో యూరియా కొరత అనేది నడుస్తూనే ఉందిగా. మరి భారతదేశ రైతుల తరఫున మేము పోరాడుతున్నాం అన్న స్టేట్మెంట్ ఇవ్వాలి కానీ మేము తెలంగాణ సమాజానికి, తెలంగాణ రైతు సమాజానికి మాత్రమే జవాబుదారీ, తెలంగాణ ప్రజలకి మాత్రమే జవాబుదారీ అంటే అక్కడే బయట పెట్టుకున్నట్టు కదా వీళ్ళది. మేము రాజకీయం చేస్తే మీకు ఇలాంటిది మేము ఏదో ఒక లాజిక్ వెతుకుతాం, ప్రజలకు అర్థమైనా కాకపోయినా మా స్వార్థ రాజకీయాల కోసం మేము చేస్తామని చెప్పడం ఇదే పాయింట్ మీద కదా అలా ఉంది లాజిక్. ktr గారు ఎప్పటికైనా ఒక కామెంట్ రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఏంటంటే భారతదేశపు రైతుల తరఫున మేము పోరాడుతున్నాం కాబట్టి మేము ఉపరాష్ట్రపతి ఎన్నికల్ని మేము వదిలేస్తున్నాం, మేము మేము అందులో పాల్గొనడం లేదు, బహిష్కరిస్తున్నాం అంటే బాగుండేది. భారతదేశ రైతులకి ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఎందుకంటే కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఉంది, ఇక్కడ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, అక్కడేమో కూటమి ప్రభుత్వం ఉంది తెలుగుదేశంతో. సో అందరూ కూడా అన్యాయం చేస్తారు రైతులకి, అందుకే భారతదేశపు రైతుల తరఫున మేము పోరాడుతున్నాము అంటే బాగుండేదేమో వాళ్ళ పార్టీ సిద్ధాంతం ప్రకారం. ఏమంటారు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.